కలియుగంలో స్వర్గమైన వైకుంఠమైన దేవలోకమైన శేషాచల కొండల్లోని తిరుమల శ్రీవారి సన్నిధేనని, అలాంటిది ఏడుకొండల మొత్తాన్ని అతి పవిత్రంగా చూడాల్సింది పోయి కలియుగ దైవం కొండపై దేవలోకం ఉంటే కొండ కింద దేవలోక్ అనే ప్రైవేటు సంస్థకు భూములను ధారాదత్తం చేయడంలో గల ఆంతర్యమేమిటని గత వైసీపీ ప్రభుత్వాన్ని, మౌనం వహించిన కూటమి ప్రభుత్వాన్ని, టీటీడీ పాలక మండలిని రాయల్ పీపుల్స్ ఫ్రంట్ వ్యవస్థాపకులు రెడ్డిశేఖర్ రాయల్ ప్రశ్నించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో ఆర్పీఎఫ్ నాయకులు హేమంత్, వేణు, కేశవులు, పవన్ రాయల్స్, సావిత్రమ్మలతో కలిసి రెడ్డిశేఖర్ మాట్లాడుతూ అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుమలకు చెందిన ప్రాంతంలో మద్యం, మాంసం లాంటివి విక్రయించే హోటళ్లను, ఇతరత్రా చెడు వ్యాపారాలను నిషేధించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
యొక్క సానువుల్లో వాటిని లోడి అక్కడ ఒక 5 స్టార్ హోటల్ కడతారంట. అయితే ఆ 5 స్టార్ హోటల్ కన్నా ముందు కూడా అక్కడ వచ్చేసి దేవలోక్ అనేటువంటి ఒక ప్రాజెక్టుకు అప్పుడున్నటువంటి గవర్నమెంట్ వారు ఆ భూమిని కేటాయించడం జరిగింది. మరి ఆ దేవలోక్ ఎందుకు ఆగిపోయిందో తెలియదు. దాని తర్వాత ఆల్రెడీ పైన కొండపైన వచ్చేసి ఒక దేవలోకం ఉండగా ఇక్కడ కింద ఇంకో దేవలోకం ఎంతో అంటే ప్రజలను మభ్యపెట్టి తిరుమల Tirupati దేవస్థానం యొక్క డబ్బులను అనవసరంగా ఏ విధంగా ఖర్చు చెయ్యాలో అర్థం కాక తెలియక తికమకపడుతూ ఈ విధంగా ఆ లోకం ఈ లోకం ఏం దేవలోకము ఉండేటువంటిది ఒకటే లోకము, అది తిరుమల Tirupati వెంకటేశ్వర స్వామి. స్వర్గము అదే, వైకుంఠం అదే, మనకు ప్రత్యక్ష దైవం ఆయన మాత్రమే. ఏదైనా అభివృద్ధి చేయాలంటే రకరకాల ప్రణాళికలు ఉన్నాయి, రాష్ట్రంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఈ యొక్క ఆధ్యాత్మికతను దెబ్బతీసేటువంటి విధంగా వీళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలన్నీ ప్రజాభిప్రాయం లేకుండా, భక్తుల యొక్క అనుమతి లేకుండా, వాళ్ళ అభిప్రాయం లేకుండా అనాలోచితమైనటువంటి ఏదైతే వీళ్ళు నిర్ణయాలు తీసుకొని మళ్ళీ వాటన్నిటిని కూడా ప్రజల యొక్క మనోభావాలపైన రుద్దుతుంటారు చూసినారా, ఇది చాలా దారుణంగా ఉన్నది.